ఈ ఇక్కడ మన ఆ పక్కనే మనం చూస్తే ఫిఫ్టీ వన్ సర్వే నెంబర్లో ఎందుకంటే పెద్ద కథనం వచ్చింది. అన్ని దగ్గర అన్ని పేపర్లో కూడా పెద్ద కథనం వచ్చింది. మీకు అది చూపిస్తాను. ఇది ఇదో ఇది సాక్షిలో వచ్చింది కథనం. అలాగే ఇది విశాలాంధ్రలో వచ్చింది, ఆ భూమి కోసమే. ఇది ఇదిగోండి ఐ న్యూస్లో వచ్చింది, ఇది I news పేపర్లో వచ్చింది. అలాగే ఇది నేటి వార్తా పత్రికలో వచ్చింది. మరి వీళ్ళు ఇంత క్లియర్గా రాశారు, ఫిఫ్టీ వన్ సర్వే నెంబర్ భూమిని రెండు వందల ముప్పై నాలుగు రెవెన్యూ గ్రామం మారిస్తారు. ఫిఫ్టీ వన్ అనేది పురుషోత్తపురం రెవెన్యూ గ్రామంలోకి వస్తుంది, రెండు వందల ముప్పై నాలుగు కాశీబుగ్గ రెవెన్యూ గ్రామం. అంటే సర్వే నెంబర్ మాత్రం కాదు, రెవెన్యూ గ్రామం మార్చేసి దొంగ సర్వే నెంబర్లు వేసి రిజిస్ట్రేషన్ చేసుకుని అమ్ముకుంటున్నారు. అక్కడ మూర ఒక లక్ష యాభై వేలకు అమ్ముతున్నారండి ఒక మూర. అంటే సెంట్ ఎంత అండి? ఆరు లక్షలు. ఎకరా ఎంత పడుతుందండి? ఆరు కోట్లు. సుమారు నాలుగు నాలుగు ఎకరాలండి ఆ ఏరియాలో కబ్జా జరిగి ఉంది. అంటే సుమారు పాతిక కోట్ల రూపాయల ఆస్తి ఇక్కడ కబ్జా జరిగింది. మీరు దమ్ముంటారండి, నేను చూపిస్తాను. నేను చెప్పింది అబద్ధమైతే నా మీద కేసు కట్టుకోండి. నేను మొన్న కూడా చెప్పాను శనేశ్వరుడు మెట్ట మీదకి వెళ్ళి, నేను ఇది కబ్జా కాదని మీరు నిరూపించి నా మీద కేసు కట్టుకోండి. ఏమి ఇక్కడ పట్టుకెళ్ళలేకపోయారు ఎమ్మెల్యే గారు? మరి మీరు నిజాయితీ అని చెప్తున్నారు కదా, మీ అనుసురులే, మీ నాయకులే చుట్టూ మీ చుట్టూ ఆ రోజు మీ చుట్టూ ఉన్నారు ఈ నాయకులందరూ, ఇక్కడ కబ్జా చేసే నాయకులు. మరి దీన్ని ఎందుకు మీరు తీయలేకపోతున్నారు? తీయాలి కదండి, ఈ కబ్జాలు మీరు తీయాలి కదా, ఎందుకు తీయలేకపోయారు అంటే మీ నాయకులు కబ్జా చేస్తున్నారు. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి మీరు ఇంకో దగ్గరికి వెళ్ళి లేని కబ్జా, అక్కడ కబ్జా జరగలేదు, అలాంటి దగ్గర మీరు వెళ్ళి చూపిస్తున్నారు. అది ఎంతవరకు సబబు అనేది ఈ సందర్భంగా మీకు నేను అడుగుతున్నాను. ఈ నియోజకవర్గం ఎమ్మెల్యేగా మీరు ఈ కబ్జాను తీయగలగాలి కదా. మీరు రండి, మీరు రండి నాతో, నేను చూపిస్తాను. పాత్రికేయులు వస్తారు, ఆఫీసర్లు పట్టుకొని రండి, నేను వస్తాను, నేను వస్తానని చెప్తున్నాను కదా, మీకు చూపిస్తాను. మీరు ఎప్పుడే డేట్ చెప్పండి, లేదా మేము అక్కడికి వెళ్తాం. మా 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 మాజీ మంత్రి అప్పలరాజు గారికి ఒప్పించి మేము అక్కడికి తీసుకెళ్తాం, ఆయన కూడా వస్తారు. మేము చెప్తున్నాం, ఆయన తరపున మేము చెప్తున్నాం, ఆయన వస్తారు. మీరు అక్కడికి రండి, వచ్చి ఆఫీసర్ని మేము చూపిస్తాం, మీరు తీయండి. పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతున్నారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రెవెన్యూ వాళ్ళు నోటీసులు కూడా ఇచ్చారు ఆ కట్టడాలకి. మీరు ఎందుకు ఇక్కడ తీయలేకపోతున్నారు అంటే మీ నాయకులు కబ్జా చేస్తున్నారు. మీరు ఎవరిని మోసం చేయాలని కలెక్టర్ ప్రోగ్రామ్ హైజాక్ పట్టుకెళ్ళిపోయారు? మీ మీకు ఒక విధానం అంటూ ఉంటే, కబ్జాలు తీయాలని ఉంటే ఇవి తీయగలగాలి కదా. చేస్తే మీకు మంచి పేరు వస్తుందని చెప్పాం ఆ రోజు శనేశ్వరుడు మెట్ట మీదకి వెళ్ళి. ఏం మరి అది తీయలేకపోయారు? తీయాలి కదా. అంటే ఇదంతా మీరు మీ నాయకులు కబ్జాల్ని రక్షించడానికి కలెక్టర్ గారి ప్రోగ్రాన్ని హైజాక్ చేస్తారు అనేది క్లియర్ గా ప్రజలకి అర్థమవుతుంది. మీరు ఒకసారి మరొకసారి కబ్జాల పైన దృష్టి పెట్టండి. మీరు పెట్టకపోతే మళ్ళీ మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాం, దీనిపైన ఫిర్యాదులు చేస్తాం, మళ్ళీ కలెక్టర్ గారు ఈ ఊరు వచ్చే విధంగా చేస్తాం. ఈ కబ్జాల్ని ప్రభుత్వ పరం చేసుకునే వరకు కూడా ఈ పోరాటం అనేది ఆగదనేది.